హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలాగున్నారు? నేను మీ all in one Harsha Sai వాళ్ళ మదర్ని మాట్లాడుతున్నాను. నేను ఈరోజు మీ ముందుకైతే ఫిష్ కర్రీ, ఫిష్ ఫ్రై అయితే తీసుకొని వచ్చానండి. ఏం లేదండి, ఫస్ట్ పీసెస్ తాగానే ఉప్పు, పసుపు, శనగపిండి ఉంటే శనగపిండి, జొన్నపిండి ఉంటే జొన్నపిండి వేసి, ఇంకా కావాలి అనుకుంటే కాస్త ఉల్లిగడ్డలు మిక్సీ కాడిచ్చి పేస్ట్ వేసి బాగా ముక్కలకి పట్టించి రుద్ది నీటుగా రాళ్ళ ఉప్పేసి బాగా తిక్కి తిక్కి కడుక్కుంటే, 3 సార్లు కడుక్కుంటే దాని లోపల ఉండే గలీజు నీసు వాసన కూడా రాకోకుండా క్లీన్ అయిపోతాయి. తర్వాత ఫ్రైకి సపరేటు పీసెస్, కర్రీకి సపరేట్ పీసెస్ తీసుకొని ఫ్రైలోకి వచ్చేసి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మకాయ, మిరియాల పొడి ఇవన్నీ వేసి నూనె కానీ వేసి కలిపి పక్కన పెట్టుకున్నానండి. పాన్ ఫ్రై చేయాలని ఇలా కలిపి పెట్టుకున్నాను. తర్వాత ప్రొసీజర్ అయితే మారింది. కర్రీ చేసే విధానం అయితే వీడియో తీయలేదు. ఏం లేదు, ఇది కానీ సింపులే. ఫస్ట్ వచ్చేసి జీలకర్ర, ధనియాలు, కాస్త కరివేపాకు, కాస్త చెక్క, లవంగ, మిరియాలు ఇవన్నీ కడాయిలో వేయించుకొని పొడి కొట్టుకొని, అలాగే గోడంబి, గసగసాల, పచ్చి కొబ్బరి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత బాగా లావుగా ఉండే ఉల్లిగడ్డలు ఒక 2 కట్ చేసుకొని అవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, అది వేగిన తర్వాత టమోటా ప్యూరీ అండి. టమోటా ప్యూరీ వేసి బాగా వేగనీయాలి. ఇది వేగనిచ్చిన తర్వాత మనము ఈ గోడంబి, ఈ జీలకర్ర వేసి ఏదైతే పేస్ట్ చేసి పెట్టుకుంటామో అది వేసి, దాని తర్వాత చింతపండు పులుసు వేసి, పులుసు వేడి అయినాక దాంట్లోకి ముక్కలు వేసుకొని ఒక 5 మినిట్స్ ఉన్నిచ్చి తర్వాత మరి ఒకసారి ఇలా వీడియోలో చూపించిన విధంగా గిన్నె అయితే కలుపుతూ ఒక ఇంకో 5 నిమిషాలు ఉన్నిచ్చినామంటే పీసెస్ అతి సులువుగా ఉడికిపోతాయి. ఫిష్ కర్రీ ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదండి, చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. అలా నేను ఫిష్ కర్రీ అయితే కంప్లీట్ చేశాను. ఫస్ట్ ఫిష్ ఫ్రై అయితే నేను పాన్ ఫ్రై చేసుకోవాలనుకున్నాను, కానీ మా వాళ్ళు పాన్ ఫ్రై వద్దు, ఆయిల్లో డీప్ ఫ్రై చెయ్యి మమ్మీ అన్నారు. తర్వాత ముక్కలకి కార్న్ఫ్లోరు, మైదా, మరి దాంట్లో కూడా కొద్దిగా కార్న్ఫ్లోర్ మైదా వేసినాను కాబట్టి కాస్త ఉప్పు కారం వేసుకొని ముక్కలకంతా బాగా పట్టించి ముక్కలకి ఘాట్లు అయితే పెట్టుకున్నానండి. ఎందుకంటే ఫ్రై పీసుల్లో కొద్ది పెద్దగా ఉండి ఘాట్లు లేకపోతే మసాలా లోపలికి చేరుకోదు, అప్పుడు పీసెస్ అనేది సప్పగా ఉంటుందని కాస్త ఘాట్లు పెట్టి అంత ఫ్రై చేసుకున్నాను. ఈరోజు మీ ముందుకి ఈ కర్రీ ఎలా చేయాలి అని చెప్పే విధానం కంటే మా చిన్ననాటి జ్ఞాపకాలని మీతో షేర్ చేసుకోవాలని నేను ఈ వీడియోని అయితే తీసుకొని వచ్చానండి. ఏం లేదు, మేము మా నాన్నకి నలుగురు కూతుర్లము, ఇద్దరు కొడుకులు అనమాట. ఫస్ట్ అన్నగారే, అన్నగారి తర్వాత మేము నలుగురము అక్క చెల్లెలము. మా నాన్న ఒక లారీ డ్రైవరు.
నాన్న డ్యూటీకి వెళ్ళి వచ్చి సండే పూట అయినా కానీ మంగళవారం అయినా కానీ తెచ్చేవాళ్ళు నాన్ వెజ్. బుధవారము వీక్లో 3 డేస్ నాన్ వెజ్జే ఉంటుందండి మా ఇంట్లో నాన్న డ్యూటీ దిగి వస్తే. ఇలా 6-7 కేజీలు చేపలు నాన్న మార్నింగ్ తీసుకొని వచ్చి ఆ లోపలే టిఫిన్కి పొట్టేలు రక్తం అంటారు కదండి, ఆ పొట్టేలు రక్తము కొవ్వు పేగు తెచ్చిస్తే అమ్మ దాన్ని ఫ్రై చేసి కర్రీలాగా చేసి జొన్న రొట్టె చేసిస్తే నాన్న టిఫిన్కి తినేవాళ్ళు. టిఫిను రెడీ అయ్యే లోపల నాన్న ఫిషెస్ అంతా క్లీన్ చేసుకొని ఫ్రైకి సపరేట్గా, కర్రీకి సపరేట్గా కర్రీ పీసెస్ అమ్మ చేతికి ఇచ్చేవారు. అమ్మ కర్రీ ప్రాసెస్ అంతా అమ్మనే ప్రిపేర్ చేసేది. నాన్న ఫ్రైకి ఉప్పు, కారం, చెక్క లవంగా పొడి, నిమ్మకాయ, అల్లం వెల్లుల్లి పేస్టు, నూనె వేసి పసుపు వేసి బాగా ముక్కలకి పట్టించి సుమారుగా 3-4 గంటలు మ్యారినేషన్ జరుగుతుందండి. ఈ లోపల నాన్న పడుకొని లేసి అమ్మ కర్రీ ప్రిపేర్ చేసి ఉంటుంది కదా, కర్రీ తిన్న తర్వాత 4 గంటలప్పుడు ఫిష్ ఫ్రై స్టార్ట్ చేసేవాళ్ళము. ఇప్పుడంటే గ్యాస్ స్టవ్లు ఉన్నాయి కానీ అప్పట్లో గ్యాస్ స్టవ్లు తక్కువ కాబట్టి అందులోనూ కట్టెల పొయ్యి మీదే చేసేవాళ్ళం కాబట్టి రొట్టె మార్నింగ్ జొన్న రొట్టె, ఆఫ్టర్నూన్ చేపల్లోకి కూడా జొన్న రొట్టె ఉండాల్సిండేదే అండి. మార్నింగ్ జొన్న రొట్టె తిన్నాం కదా అని ఆఫ్టర్నూన్ చేపల్లోకి జొన్న రొట్టె తినకోకుండా ఏమి ఉండేవాళ్ళు కాదు. కంపల్సరీ చేపల పులుసు అంటే జొన్న రొట్టె ఉండాల్సిండేదే. అలా కర్రీ జొన్న రొట్టెలు చేసే లోపల పొయ్యి మీద చాలా నిప్పులు పడి ఉంటాయి కదా, ఆ నిప్పుల పైనే ఫిష్ ఫ్రై చేసేవాళ్ళం, అంటే పాన్ ఫ్రై చేసేవాళ్ళము. అవి ఎంతో రుచికరంగా, అంటే నిదానంగా నిప్పుల సెగ మీద ఏగేవి కాబట్టి అవి ఎంతో టేస్ట్ అంటే అంత టేస్ట్గా ఉంటాయి. అందులోనూ మా ఇంట్లో పొయ్యి ఆరు బయట ఉండేదన్నమాట. ఆ ఫిష్ ఫ్రై చేసేటప్పుడు మా ఇంటి చుట్టుపక్కల ఇటు 5 ఇండ్లు అటు 5 ఇండ్లు, మా నాన్న పేరు శివన్న అనమాట. శివన్న గారి ఇంట్లో ఈరోజు చేపలు చేస్తున్నారనే వాసన గుమాలింపు ఖచ్చితంగా బయట వాళ్ళకి తెలిసిపోయేది. అలా నాన్న ఫిష్ ఫ్రై కంప్లీట్ చేసి ఆఫ్టర్నూన్ పిల్లలు పులుసులో ముక్కలు సరిగ్గా తినిండరనే ఉద్దేశంతో ఆ ఫిష్ ఫ్రై కంప్లీట్ అయిన తర్వాత అన్న వాళ్ళకేమో కానీ మాకు మటుకు ఆడపిల్లలకు ప్లేట్లో పెట్టుకొని పీసెస్ తీసుకొని వెళ్తే నాన్న నీటుగా వలిసి ఇచ్చేవారు. మేమైతే ఎంతో సంతోషంగా తినేవాళ్ళము. ఇలా మన చిన్ననాటి జ్ఞాపకాలు ఎంత బాగా ఉన్నాయి కదా. మీరు కూడా.